ఆఫీసర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
సార్, ఒకసారి.
సార్, ఎస్ఐ గారు ముందు రండి.
ఎస్ఐ గారు కనబడాలి.
సార్, ఎస్ఐ గారు సార్.
సార్, ఒకసారి.
నువ్వేగా?
Sir, sir, sir.
Seenu?
పొట్టే.
Sunil sir, sir.
One by one, one by one పోండి. పోబాకండి వెనక.
పొట్టే.
అనిల్, వెనక్కి పో.
రావన్నా.
నడవేట.
చూడు సైనా, సైనా.
ప్రియతమ సిఐ గారు ఇక్కడ నుంచి కారంపూడికి ట్రాన్స్ఫర్ అయిన సందర్భంగా చిన్న ఫెలిసిటేషన్ చేయడం కోసం హాజరైనందుకు, నా ఆహ్వానాన్ని మన్నించి హాజరైన మా యావత్ సిబ్బందికి మరియు పాత్రికేయులకు నా నమస్కారాలు. ముందుగా మన సన్మాన గ్రహీతను వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను.
లేదు సార్, ఇప్పుడు మళ్ళీ ఆనక మాట్లాడేటప్పుడు ఇప్పుడు వాయిస్ కాదు కదా, వాయిస్.
తోడ్పాటు అందిస్తూ మాకు ఒక అన్నగా ఉంటూ ఇక్కడ గైడ్ చేస్తున్నటువంటి మా బుచ్చి సిఐ గారు అయినటువంటి హైమారావు సార్ను వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మా సర్కిల్లో నాతో పాటు మన ఎస్ఐ ఇందుకూరుపేట ఎస్ఐ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. నాకు మా సీనన్నకు ఉన్న అనుబంధం అనేది చాలా ప్రొలాంగ్, చాలా పెద్దది. ఎందుకంటే ఇద్దరం ఒకే బ్యాచ్మేట్స్. మొదటి నుంచి మా ఇద్దరం కలిసి ట్రైనింగ్ అయినప్పటి నుంచి కూడా కలిసి పోస్టింగ్లు చేస్తూ, పక్క పక్క పోస్టింగ్లు చేస్తూ అట్లా ఉన్నాం కాబట్టి మా మధ్య అనుబంధం అనేది చాలా ప్రొలాంగ్ అయినది. అయితే ఒక వ్యక్తిని దగ్గరగా చూడటం వేరు, దూరంగా చూడటం వేరు, ఒక ఫ్రెండ్గా చూడటం వేరు, ఒక సుపీరియర్గా చూడటం వేరు. అంతవరకు నీతో ఫ్రెండ్గా ఉన్న వ్యక్తి నీ సుపీరియర్గా వచ్చినప్పుడు అతను బిహేవ్ చేసే బిహేవియరే అతని ఒరిజినల్ బిహేవియర్. నీ పక్కన ఫ్రెండ్గా ఉన్నప్పుడు, స్నేహితుడిగా ఉన్నప్పుడు, నీతో ఈక్వలెంట్గా ఉన్నప్పుడు అతను బిహేవ్ చేసే బిహేవియర్ కరెక్ట్ బిహేవియర్ కాదు. దాన్ని చూసి అతని బిహేవియర్ అదే అని అనుకుంటే మాత్రం పొరపాటు పడ్డట్టు. దీనికి ఎన్నో లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అదేవిధంగా సీనన్న ఈరోజు ఇన్స్పెక్టర్ గారికి వచ్చినా, మా పై అధికారిగా వచ్చినా కూడా ఏ రోజే కానీ దర్పంగా వ్యవహరించడం కానీ, లేకుంటే అధికారం చలాయించడం కానీ, ఇంకొక వేరే విధంగా ఉండటం కానీ నేనైతే లేచే మాత్రం కూడా ఇంతవరకు చూడలేదు, ఇంతవరకు నేను చూడలేదు. కాబట్టి అన్న యొక్క నేచర్ అది, నేచురల్ అతని యొక్క విధానమే అది. ఒక విధంగా చెప్పాలంటే సీనన్న గురించి ఒక మాటలో చెప్పాలంటే is not a good police officer, rather than that is a good human being. Good police officer అనే దానికంటే కూడా గుడ్ హ్యూమన్ బీయింగ్. ఫస్ట్ ఇంకా హ్యూమన్ బీయింగ్గా ఉన్నాడు, ఈ రోజు కూడా హ్యూమన్గా ఆలోచిస్తున్నాడు. ఎవరైనా వస్తే నేను ఆలోచించే కోణం కూడా రాంగ్గా ఉంటుంది, ఎందుకు వచ్చారు వీళ్ళు, ఇదేదో వీళ్ళు నెగిటివ్గా వచ్చారని. కానీ సీనన్న మాత్రం నిజంగా చెప్తాను, ఇంకొక యాంగిల్ ఆలోచిస్తారు, వాళ్ళ వైపు కూడా ఆలోచించు, నిజంగా వాళ్ళ వైపు ఏదైనా ప్రాబ్లం ఉందేమో, వాళ్ళకేమన్నా సమస్య ఉందేమో ఆలోచించు అని. అట్లా నాకు ఈ 7 నెలలు 8 నెలలు అన్న 7 months, 7 or 8 months, around 8 months. ఈ 8 మంత్స్లో సీనన్న దగ్గర నేను చాలా నేర్చుకున్నా.
అంటే anger controlment, management, anger management. కోపం వస్తుంది. తను కూడా బయటకు వెళ్ళిన తర్వాత నన్ను కూర్చోబెట్టుకొని కోప్పడతాడు వాళ్ళ మీద, వాడేంది ఇట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నా. కానీ వాడు వచ్చినప్పుడు కోప్పడ్డు, వాడి ముందు కోపం ప్రదర్శించాడు. మనం ఏం చేస్తాం, సహజంగా కోప్పడేస్తాం, వాడి ముందే కోప్పడేస్తాం, తిట్టేస్తాం. కానీ వాడు తిట్టాలనిపించినా కూడా మనసులో ఉంచుకొని పెట్టుకొని సరే వానితో మాత్రం సాఫ్ట్గా బిహేవ్ చేయటం. ఆఫ్ the పీపుల్కు పోలీస్ స్టేషన్తో పని ఉండదు, క్రైమ్తో పని ఉండదు, దేంతో పని ఉండదు. ఒక 10% లేదా 5% ఉంటుంది. వాళ్ళతో వాళ్ళే సమాజంలో ఒక విధమైన ఒక పర్వర్టెడ్ మైండ్స్ కానీ క్రూయల్ మైండ్స్ కానీ లాంటి వాళ్ళతోనే బిహేవ్ చేయాల్సి వస్తుంది. అలా వాళ్ళతో బిహేవ్ చేయటం వల్ల రాగా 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 ఏమవుతుందంటే మేము కూడా అలాగే తయారవుతాం. అట్లా పోల్చుకుంటే సీనన్న ఒక ఎక్స్పీరియన్స్ పోల్చుకుంటే, ఎక్స్పీరియన్స్ తీసుకుంటే ఏంటంటే టైం బాగున్నప్పుడు పవర్ఫుల్గా ఉంటాం, టైం లేనప్పుడు పవర్ వీక్గా ఉంటుంది. ఏది శాశ్వతం అయితే కాదు. కొందరు లూప్ లైన్ చేస్తారు, కొందరు మెయిన్ పోస్టింగ్ చేస్తుంటారు. అలవాటు పడుతుంది, టైమింగ్స్కి అలవాటు పడుతుంది. వెంటనే లా అండ్ ఆర్డర్ రావాలంటే రెండు ఒప్పుకోవు, మైండ్ బాడీ రెండు ఒప్పుకోవు. అలాంటి సందర్భంలో అన్న ఒక లెంత్గా చాలా కాలం లూప్ లైన్ ఉండడం వల్ల నాకు ఒక అవకాశం వచ్చింది. కోవూరు పోస్టింగ్ ఒకటి ఖాళీ అవుతే అవకాశం వస్తే నేను చాలా బ్రతిమాడాను అన్నాను. ఇక్కడికైతే తనైతే బాగుంటుందని చెప్పేసి నేను అనుకొని 2 సార్లు రిజెక్ట్ చేశారు. మూడోసారి పని కట్టుకొని నేను గట్టిగా ప్రెస్ చేస్తే మూడోసారి అన్న ఒప్పుకోవడం జరిగింది. 3 రోజుల్లో పోస్టింగ్ తీసుకోవడం జరిగింది. వచ్చిన తర్వాత మేము హైమారావు సారు, నేను, శ్రీనన్న, సుబ్బారావు సారు, కొడవలూరు సుబ్బారావు సారు, మేమంతా వచ్చిన రోజే అనుకున్నాం మనం అందరం ఒక చోట గ్యాదర్ అవుతున్నాం. అంటే మాదంతా గుంటూరు బెల్ట్, అందరం ఇక్కడ గ్యాదర్ అవుతున్నాం, రేపు ఎలక్షన్ వస్తుంది. ఎప్పుడైపోయిందో ఏమైపోయిందో అంతే, అట్లా కోఆర్డినేషన్గా జరిగిపోయింది. మేము సరదాగా కాసేపు మాట్లాడుకుంటే ఇప్పుడు కూడా సీనన్న నాకు అంటించిన ఒక వాయిదా అంటించి వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ నేను వాకింగ్ రాను ఉదయాన్నే, ఎక్సర్సైజ్ చేయను, నాకు ఇప్పుడు అది అంటించేసి వెళ్ళిపోయాడు. నాకు 6 గంటలకు ఎవరో తన్నినట్టు నిద్ర మెలకు వచ్చేస్తుంది. మెలకు వచ్చేసి బయటికి రావాలనిపిస్తుంది. వాకింగ్ చేసినా చేయమని బయటకు సీనన్న వెళ్ళిపోయినా నేను ఒక్కనే తిరుగుతూనే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది నాకు. ఇప్పుడు సీనన్న తిట్టుకుంటానో పొగుడుకుంటానో తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లాగా సీనన్న ఒక ఇంపాక్ట్ ఇవ్వగలడు, పర్సన్ ఇంపాక్ట్. అదేవిధంగా డౌన్ టు హోంగార్డ్ దగ్గర నుంచి అప్ టు ఎస్పీ వరకు కూడా అన్నీ మేనేజ్ చేయగలడు. మేనేజ్మెంట్ అంటే వేరే మేనేజ్మెంట్ కాదు. నీకు సమస్య వచ్చింది, నువ్వు చెప్పలేవు, దాన్ని తను చాలా సాఫ్ట్గా డీల్ చేసేసి ఆఫీసర్ కన్వే చేయగలడు. అదేవిధంగా పొలిటీషియన్ కూడా అదేవిధంగా కన్వే చేయగలడు. ఇది బాగా ఆర్ట్. ఇది ఈ ఆర్ట్ నేర్చుకోవాలంటే ఒక జీవితకాలం సరిపోదు. అది కొంతవరకు మనం ఏంటంటే కలిసి ప్రయాణం చేయటం వల్ల కొంత నేర్చుకోగలుగుతాం. ఈవెన్ అది ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క విషయాలు నేర్చుకుంటాం. అదే నేను సీనన్ను చూసి నేర్చుకున్నది ఏంటంటే యాంగర్ మేనేజ్మెంట్ ఒకటి, ఇక్కడ హైరార్చీలో ప్రతి ఒక్కరిని మేనేజ్ చేసుకోవటం. కింద వ్యక్తితో ఎలా మాట్లాడతాడో టాప్ టు సుపీరియర్ ఆఫీసర్తో కూడా అలాగే మాట్లాడతాడు. అదే బిహేవియరు, అదే రెస్పెక్ట్, అదే హ్యూమన్ బీయింగ్గా ఉంటాడు. అది మనస్తున్నా కూడా ప్రెజర్ సగం తీసేసుకుంటాడు.
సగం హరిస్తాడు, హరించేసి మనల్ని ఫ్రీ చేస్తాడు ముందు. అట్లా అలాంటి అవకాశం దొరికితే మాత్రం ఖచ్చితంగా నేనైతే వదులుకోనన్నా. ఖచ్చితంగా అన్న కూడా పోస్టింగ్ వేపించడానికి రెడీగానే ఉన్నాడు. చెప్పడానికి అవకాశం వచ్చినందుకు సంతోషిస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ కోవూరులో చేసినంత ఈజీగా ఉండదు వెళ్ళే స్టేషన్ కారంపూడి స్టేషన్. అది చాలా అందరికీ తెలిసిన విషయమే. మాచర్ల నియోజకవర్గం ఛాలెంజింగ్కి వెళ్తున్నాడు అన్న. అన్న నేచర్ను చూసేసి మీరు ఏదో సాఫ్ట్గా ఉన్నాడు, ఏదో స్వీట్గా ఉన్నాడు అనుకుంటారేమో. ఆ రఫ్నెస్ అనేది వల్ల అక్కడ చూపిస్తాడు ఆటోమేటిక్గా అవసరాన్ని బట్టి. సరే, ఈ సందర్భంగా ఈ అవకాశం దొరికినందుకు సంతోషిస్తూ విరమించుకుంటాం. ఏంటంటే టైం బాగున్నప్పుడు పవర్ఫుల్గా ఉంటాం, టైం లేనప్పుడు పవర్ వీక్గా ఉంటుంది. ఏది శాశ్వతం అయితే కాదు. కొందరు లూప్ లైన్ చేస్తారు, కొందరు మెయిన్ పోస్టింగ్ చేస్తుంటారు.
సమస్య వచ్చినప్పుడు మన సింపతి, ఎంపతి అని రెండు ఉంటాయి. సింపతి అంటే మనం చూసే అరే అని బాధపడుతూ ఉంటాం. ఎంపతి అంటే మనం ఆ ప్లేస్లో ఉంటే మనం ఏ విధంగా రియాక్ట్ అవుతాం, అదే కష్టం మనకు వస్తే మనం ఎలా రియాక్ట్ అవుతాం అని ఏదన్నా ఒక పిటిషన్స్ కానీ వచ్చినప్పుడు సార్ దగ్గర అది నేను చూశాను. సారు ఎంపతి విధంగానే మా ఎవరైనా పిటిషన్ వచ్చినప్పుడు కానీ ఏ విధంగా కానీ సార్ రెస్పాండ్ అవుతాడు. అది సార్, అదేవిధంగా సార్ దగ్గర నేను మెయిన్ ఎలక్షన్ చేశాను. సారు ఎలక్షన్కి మా దగ్గరే ఉన్నాడు, ఇందుకూరుపేటలోనే. ఎలక్షన్ మొత్తం కూడా సారే నన్ను ఓన్లీ అట్లా గైడెన్స్గా పెట్టుకొని సారే చేశాడు. సార్ చాలా ధన్యవాదాలు సార్. ఎటువంటి ఇష్యూ లేకుండా ఇందుకూరుపేటలో పాలేళ్ళ విషయంలో కానీ ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా ఎలక్షన్ కంప్లీట్ చేశాం. అదేవిధంగా సార్ దగ్గర ఈ బయాస్ కూడా ఏమి ఉండదు. ఎవరు వచ్చినా సరే ఆ పార్టీ కానీ ఏదైనా కానీ లేకుండా న్యూట్రల్గా ఉంటాడు సార్, ఉద్యోగం చేస్తాడు. కాబట్టి సార్ ఇక్కడి నుంచి బదిలీపై కారంపూడి వెళ్తున్నాడు. కారంపూడి వెళ్ళినా కూడా సార్ యొక్క ఈ మంచితనం, హ్యుమానిటీ, ఆనెస్టీ ఇవి ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా సార్కి ఎటువంటి ఇబ్బంది కలగదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్కి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.